ప్రకృతి మనిషికి ఇచ్చిన గొప్ప వరం నదులు. ప్రపంచవ్యాప్తంగా చిన్న పెద్ద అనేక నదులున్నాయి. నదుల ఒడ్డున అనేక ప్రఖ్యాత నగరాలు, ప్రముఖ క్షేత్రాలు వెలిశాయి. ఎక్కడ నీరు సమృద్ధిగా లభిస్తుందో అక్కడ నాగరికత వెల్లువిరుస్తుందనేది అందరికీ తెలిసిన విషయమే. ఇక నదులు, వాటి సోయగాలు మనిషికి ఎప్పుడూ ఆనందాన్ని కలిగిస్తాయి. ఇక కెనడా అయితే ప్రపంచంలోనే అత్యధికంగా నదులు కలిగిన దేశంగా గుర్తింపు పొందింది. అన్ని నదుల విశిష్టతలను తలదన్నేలా ఒక నది విశిష్టతను కలిగి ఉంది. ఆ నదిలో నీరు ఇరవై నాలుగు గంటలు మరుగుతూనే ఉంటుంది. ఈ బాయిలింగ్ నది ఎక్కడ ఉన్నదో తెలుసా? అమెరికాలో. అమెజాన్ ప్రదేశంలోని Peru దేశంలో మయంటుయాకు ప్రాంతంలో ఒక విచిత్రమైన నదిని కనుగొన్నారు శాస్త్రవేత్తలు. అమెజాన్ ప్రదేశంలోని Peru దేశంలో మయంటుయా ప్రాంతంలో సముద్ర తీరంలో ఒక విచిత్ర నది ఉంది. ఆ నది నీరు ఇరవై నాలుగు గంటలు వేడిగానే ఉంటుంది. అందుకనే ఈ నదిని Boiling River అని అంటారు. ఈ నది అడవి మధ్యన ఉంటుంది. అయినా నీరు రెండు వందల డిగ్రీల ఉష్ణోగ్రతతో నిత్యం మరుగుతూనే ఉంటుంది. ఈ నదిని రెండు వేల పదకొండులో కనుగొన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద థర్మల్ నది ఇది. దాదాపు నాలుగు మైళ్ళ వరకు వేడిగా ప్రవహిస్తుంది. దాని వెడల్పు ఎనభై అడుగులు, లోతు పదహారు అడుగులు ఉంటుందని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఈ నదిలో నీరు ఏ కాలమైనా వేడిగా ఉంటుందని, ఏ జంతువు ఈ నీటిలో పడినా బతకడం కష్టమని అంటున్నారు. ఈ నదిలో నీటితో వంట కూడా చేసుకోవచ్చట. ఇలా నీరు ఇంత వేడిగా ఉండడానికి కారణం బహుశా నది అడుగున అగ్నిపర్వతం ఉండి ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఏది ఏమైనా ప్రకృతిపై మనిషి పై చేయి సాధించాను అని భావించినప్పుడల్లా ఇదిగో ఈ వింత చూడు అని మనిషికి ప్రకృతి సవాల్ విసురుతూనే ఉంటుంది.